అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. వాళ్ళ ఫిఫ్టీన్త్ జూలై ట్యూస్డే ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో నుంచి ఒక మేజర్ అప్డేట్ ఏంటంటే చైనా జీడిపి ఐదు పాయింట్ రెండు శాతంగా నమోదైంది సెకండ్ క్వార్టర్లో. మార్కెట్ ఎక్స్పెక్టేషన్స్ కంటే మెరుగైన జీడిపి వృద్ధి రేటును చైనా సాధించింది. నికాయ్ అర శాతం మేర లాభంతో, హాంకాంగ్ ఒకటిన్నర శాతం మేర లాభంతో, షాంఘై సున్నా పాయింట్ సున్నా మూడు శాతం లాభాలతో ఫ్లాట్గా ట్రేడ్ అవుతుంది. బట్ ఏషియన్ మార్కెట్స్ నుంచి ట్రెండ్ అయితే పాజిటివ్గా ఉంది. అమెరికన్ మార్కెట్స్ ఒకసారి మనం గమనిస్తే అమెరికన్ మార్కెట్స్లో లాస్ట్ trading సెషన్లో ఒక క్వార్టర్ పర్సెంట్ పైగా లాభాలు అయితే నమో మనకి నమోదయ్యాయి. Gold three thousand three fifty five dollars దగ్గర ట్రేడ్ అవుతుంది. మూడు వారాల గరిష్ట స్థాయికి చేరిన తర్వాత, అంటే almost three thousand four hundred levels దాకా వెళ్ళిన తర్వాత కొద్దిగా ఒక అడుగు వెనక్కి వేయడం అయితే చూస్తున్నాం. బట్ అంటిల్ అన్లెస్ మనకి ఈ క్లారిటీ ఎమర్జ్ అయ్యేంత వరకు డొనాల్డ్ ట్రంప్ ఇండెక్స్ అంటే ఏ దేశాల మీద టారిఫ్స్ విధించే ఆ ఇండెక్స్ అనేది కొద్ది కాలం పాటు, అంటే అంటిల్ అన్లెస్ ఆగస్ట్ ఒకటే అన్నారు, ఆ డెడ్ లైన్ వరకు ఎలాంటి దేశాలతో సత్సంబంధాలు పెట్టుకుంటారు, ఏ దేశాలతో ఇబ్బందులు ఉన్నాయని క్లారిటీ వచ్చిన తర్వాత మాత్రమే మనకి గోల్డ్లో కొద్దిగా సెటిల్ డౌన్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. క్రూడ్ ఆల్మోస్ట్ సెవెంటీ డాలర్స్ దగ్గర ట్రేడ్ అవుతుంది. As a Trump gives Russia fifty days to avoid new sanctions. So కొత్త శాంక్షన్స్ విధించేందుకు యాభై రోజులు గడువు ఇచ్చారు. యుక్రెయిన్కి ఆయుధాల సంపత్తిని సరఫరా చేస్తామని చెప్తూనే యుక్రెయిన్ రష్యాతో ఎవరైతే ఒప్పందాలు కుదుర్చుకుంటారో, రష్యాతో ఆయిల్ కొనుగోలు చేస్తారో వాళ్ళ మీద Trump threatens hundred percent tariffs on Russian export buyers if no Ukraine peace deal by September. So ఏదో విధంగా రష్యాని ఆయన అదుపులోకి పెట్టే ప్రయత్నం అయితే చేస్తూనే ఉన్నారు. బట్ చూడాలి, ఇది ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్ పరంగా ఒకసారి మనం గమనిస్తే. అండ్ మిగిలిన మనకు స్టాక్స్ పరంగా ఒకసారి చూస్తే ఇవాళ ఏ యాక్టివిటీకి సంబంధించి ఇవాళ G M Breweries, H D B Financial, H D B H D F C Life, Himadri, I C I C I Lombard, I C I C I Pru Life, Just Dial ఇవన్నీ కూడా రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్న కంపెనీస్ జాబితాలో ఉన్నాయి. హెచ్సిఎల్ టెక్ రెవెన్యూ సున్నా పాయింట్ మూడు నాలుగు శాతం మేర పెరిగింది. ముప్పై వేల మూడు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయల రెవెన్యూని కంపెనీ సాధించింది. బట్ అంచనాల కంటే మెరుగైన దీన్నే రెవెన్యూ పాయింట్ ఆఫ్ వ్యూలో హెచ్సిఎల్ టెక్ సాధించింది. ప్రాఫిట్ పది పాయింట్ ఏడు ఏడు శాతం మేర క్షీణించి మూడు వేల ఎనిమిది వందల నలభై మూడు కోట్ల రూపాయలుగా ఉండగా బ్లూంబర్గ్ అంచనాల ప్రకారం four thousand two fifty nine crores expect చేశారు. బట్ అంతకంటే కొద్దిగా నిరుత్సాహకర దీన్ని వెల్లడించడం అయితే మనం చూస్తున్నాము. ఒకటి. అండ్ టాటా టెక్ రెవెన్యూ మూడు పాయింట్ రెండు శాతం మేర నమోదై మూడు పాయింట్ రెండు శాతం క్షీణించి పన్నెండు వందల నలభై నాలుగు కోట్ల రూపాయల మేర రెవెన్యూ సాధించింది. ప్రాఫిట్స్లో కూడా పది శాతం మేర క్షీణత నమోదైంది. Rallis ఇండియా రెవెన్యూ ఇరవై రెండు శాతం మేర పెరిగింది. ఆప్టిమిస్టిక్ అవుట్లుక్ అంటే ఎక్స్పోర్ట్ రికవరీకి సంబంధించి కొద్దిగా పాజిటివ్గా అయితే వీళ్ళు ఉన్నారు. Improved P A T margin due to product mix. ప్యాట్లో కొద్దిగా అప్సైడ్ పొటెన్షియల్ కనిపించింది. పన్నెండు పాయింట్ మూడు నుంచి పదిహేను పాయింట్ ఏడు శాతానికి మార్జిన్స్ పెరగడం కూడా ఒక పాజిటివ్ update. నెట్ ప్రాఫిట్ దాదాపుగా వంద కో వంద శాతం మేర పెరిగింది. అదొక పాజిటివ్ అంశం Rallis ఇండియాకి సంబంధించి. తేజస్ నెట్వర్క్ రెవెన్యూ ఎనభై ఏడు శాతం మేర క్షీణించింది, రెండు వందల రెండు కోట్ల రూపాయలుగా. గతంలో ఇది లాస్ట్ ఇయర్ ఇదే క్వార్టర్లో పదిహేను వందల అరవై మూడు కోట్ల రూపాయల లాభాలు ఉండగా నెట్ లాస్ డెబ్బై ఏడు కోట్ల రూపాయల నష్టం కాస్త మూడు రెట్లు పెరిగి నూట తొంభై నాలుగు కోట్ల రూపాయలకు పెరగడం కూడా తేజస్ నెట్వర్క్స్కి మరొక నెగిటివ్ అంశంగా ఇక్కడ చెప్పుకోవాలి. స్టాక్స్ పరంగా బ్రిగేడ్ ఎంటర్ప్రైజెస్ ఎన్సీడీలు జారీ చేయడం ద్వారా పదిహేను వందల కోట్ల రూపాయల వరకు సమీకరించబోతోంది. Deepak Fertilizers company signed regasification agreement with Petronet L N G, అదొకటి update. Sun Pharma, the company has settled its U S patent litigation with Incyte Corporation. వాళ్ళ లెక్సెల్వి ఏదైతే ఈ బట్టతలకు సంబంధించిన ఒక డ్రగ్ ఉందో ఆ డ్రగ్తో అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్మెంట్ చేసుకుంది ఇన్సైట్తో. దీంతో కూడా వాళ్ళకి ఒక మేజర్ మార్కెట్ కూడా ఓపెన్ అప్ అయింది సన్ఫార్మాకి. ఆర్వీఎన్ఎల్కి ఢిల్లీ మెట్రో రైల్ కార్పొరేషన్ నుంచి నాలుగు వందల నలభై ఏడు కోట్ల రూపాయల లెటర్ ఆఫ్ యాక్సెప్టెన్స్ ఒకటి గెలుచుకుంది. ఆర్వీఎన్ఎల్కి సిరీస్ ఆఫ్ ఆర్డర్స్ వస్తూ ఉన్నాయి వివిధ విభాగాల నుంచి, వివిధ కంపెనీల నుంచి. ఒక స్ట్రాంగ్ నెట్వర్క్ని ఆర్వీఎన్ఎల్ బిల్డ్ చేసుకుంటుంది, ఆర్డర్ బుక్ని. రైల్టెల్ రెండు వందల రెండు వందల అరవై నాలుగు కోట్ల రూపాయల ఆర్డర్స్ గెలుచుకున్నట్టు వెల్లడించింది ఈస్ట్ సెంట్రల్ రైల్వే నుంచి for implementing Kavach train collision అడ్వా avoidance system. Patanjali Foods July పదిహేడవ తారీఖున భేటీ కాబోతోంది. బోనస్ షేర్లు జారీ చేసే అంశం మీద తుది నిర్ణయం తీసుకుని తుది ప్రకటన, రికార్డ్ డేట్ వంటివి అనౌన్స్ చేయడానికి. పవర్ మెక్ ప్రాజెక్ట్స్ నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయల మేర ఆర్డర్స్ గెలుచుకున్నట్టు వెల్లడించింది from Sutlej Jal Vidyut Nigam Limited Thermal for Buxar thermal power project. అదొక అప్డేట్, ఇది పాజిటివ్ అంశం పవర్ మెక్కి. Rallis ఇండియా ప్రాఫిట్స్ తొంభై ఎనిమిది శాతం మేర పెరిగాయి when compared with year on year. తొంభై ఐదు కోట్ల రూపాయల మేర ఫస్ట్ క్వార్టర్లో లాభాలను నమోదు చేసినట్టు Rallis ఇండియా వెల్లడించింది. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో రీటైల్ ఇన్ఫ్లేషన్ ఆరు సంవత్సరాల కనిష్ట స్థాయికి దిగి వచ్చింది. June print boosts rate cut hopes. Wholesale price index నెగిటివ్లోకి turn అవ్వడం చూసాము. రీటైల్ ఇన్ఫ్లేషన్ దాదాపుగా ఆరు సంవత్సరాల కనిష్ట స్థాయికి రావడం అనేది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి మరింత క్వశ్చన్ వస్తుంది వడ్డీ రేట్లు తగ్గించేందుకు. సో మరొక పావు శాతం నుంచి అర శాతం మేర వడ్డీ రేట్లు తగ్గేందుకు దాదాపుగా మార్గం సుగమమైందని చెప్పుకోవచ్చు. జేన్ స్ట్రీట్ నాలుగు వేల ఎనిమిది వందల నలభై నాలుగు కోట్ల రూపాయలను డిపాజిట్ చేసింది ఒక ఎస్క్రో అకౌంట్లో. Money in escrow escrow account, rare instance of such a large sum being put in to comply with interim order. మధ్యంతర ఆర్డర్ని వాళ్ళు ఆనర్ చేయడానికి ఫస్ట్ ఆఫ్ it's kind దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలని డిపాజిట్ చేయడం ఎస్క్రో అకౌంట్లో అన్నట్టుగా ఒక అప్డేట్ ఇక్కడ మనం చూడవచ్చు. Inspect locks of fuel switches in Boeing planes, D G C A to airlines. So దేశీయ, అంతర్జాతీయ విమానాలన్నీ ఈ బోయింగ్ ప్లేన్స్కి సంబంధించి ఆ ఫ్యూయల్ స్విచెస్, అంటే ఆ ఫ్యూయల్ స్విచెస్ వల్లే, అంటే చమురు అందక విమానం కూలిపోయిందన్న ఒక అంచనాకు వచ్చిన తరుణంలో వాటన్నిటిని కూడా చెక్ చేయాలని చెప్పి డీజీసీఏ విమాన కంపెనీలన్నింటిని కూడా ఆదేశించింది. సో అది ఫస్ట్ పేజ్లో మేజర్ అప్డేట్స్గా. Sun Pharma baldness drug debuts in U S market, patent dispute settled out of court. So ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఆ లెక్సెల్వి అనేది యుఎస్లో ఒక మేజర్ మార్కెట్గా ఉంది. Leqselvi could be a two hundred to three hundred million dollar product in the next three to five years if successful అన్నట్టుగా కూడా కంపెనీ చెప్తుంది. సో Sun Pharma దీని ఒక మిరకిల్ డ్రగ్గా అయితే భావిస్తుంది ప్రస్తుతానికి. H D F C Bank credit growth to beat that of industry in F Y twenty seven. So C E O చెప్తున్నారు డిపాజిట్ సర్జ్ పెరిగింది, దాదాపుగా డిపాజిట్ ఇన్ఫ్లోస్ పదిహేను శాతం మేర పెరిగినట్టు కంపెనీ అయితే వెల్లడిస్తుంది. ఓ బ్యాంక్ డిపాజిట్స్ గ్రోత్ బాగున్నాయి అండ్ కస్టమర్ గ్రోత్ బాగా ఉంది, డిపాజిట్స్ ఫ్లో పెరుగుతుంది కాబట్టి సో మంచి బిజినెస్ని చేస్తాము ఎఫ్ఐ ట్వంటీ సెవెన్లో అన్నట్టుగా కూడా యాజమాన్యం అయితే వెల్లడించింది. Ola ఎలక్ట్రిక్ నిన్న స్టాక్లో ఒక ట్వంటీ పర్సెంట్ దాకా జంప్ చూసాం. ఎందుకంటే అనుకున్న దానికంటే నష్టాలు తగ్గాయన్న ఏకైక ఉద్దేశంతో స్టాక్ పెరిగింది తప్ప after strong first quarter first క్వార్టర్లో కాకపోతే స్టిల్ ఇంకా ఆ Ola ని దాని సమస్యలు పట్టి పీడిస్తూనే ఉన్నాయి. ఎనిమిది వందల డెబ్బై కోట్ల రూపాయల నుంచి నష్టాలు నాలుగు వందల ఇరవై ఎనిమిది కోట్లకు పెరగటం అనేది తగ్గ అంటే ఎయిట్ సెవెంటీ నుంచి ఫోర్ ట్వంటీ ఎయిట్ క్రోర్స్కి లాసులు తగ్గడం Ola ఎలక్ట్రిక్ మేబీ కొద్దిగా బయటపడుతుంది ఏమో అన్న ఒక భావన నేపథ్యంలో మాత్రమే ఇది స్టాక్ పెరిగింది తప్ప అదర్ దాన్ that fundamentals ఇంకా అంత గొప్పగా సపోర్ట్ అయితే చేయట్లేదు. దానికి తగ్గట్టు మనం మైండ్లో పెట్టుకోవాలి. మెగా ఇంజనీరింగ్లో తెలుసు డిస్ప్యూట్ అంటే పిచ్చిరెడ్డి గారి మధ్య కృష్ణారెడ్డి గారి మధ్య కొద్ది కాలం నుంచే దాదాపు one and half two years నుంచి దాదాపుగానే రెండు ఫ్యామిలీస్ సపరేట్గా ట్రావెల్ చేస్తున్న పరిస్థితి. ఇప్పుడు పిచ్చిరెడ్డి గారి వాటా యాభై ఒక్క శాతం వాటాని కృష్ణారెడ్డి గారు కొనుగోలు చేయాలి. దీనికోసం పన్నెండు వేల నుంచి పదిహేను వేల కోట్ల రూపాయల వరకు ఆయన వాటాకి విలువ కట్టారు. మొదటగా వెయ్యి కోట్లు, తర్వాత దశల వారీగా డబ్బులు ఇచ్చేందుకు కృష్ణారెడ్డి గారు ప్రయత్నాలు చేస్తారు. ఇందుకోసం వివిధ కంపెనీస్తో ఆయన చర్చలు కూడా జరుపుతున్నారు ఇనిషియల్గా డబ్బులు ఇచ్చేసేందుకు, సో ఆ వాటాను కూడా కైవసం చేసుకునేందుకు. Timing your S I Ps matter little as returns even out over long term. So నెల సిప్ పెట్టేటప్పుడు నెల మొదట్లో పెట్టాలని కొంతమంది, లేదు నెల ఆఖరిలో పెట్టాలని కొంతమంది. నెల మొదట్లో పెడితే రేట్ ఎక్కువ ఉంటుంది ఎన్ఏవి, నెల తక్కువ ఆఖరిలో పెడితే ఎన్ఏవి మనకి మంచి ప్రైస్కి దొరుకుతుందని చెప్పి ఒక థీరీస్ ఉన్నాయి. బట్ అలాంటి థీరీస్ ఏవి కాదు. అండ్ మార్కెట్స్ నెలలో లోయెస్ట్ ప్రైస్లో ఉన్నప్పుడు మార్కెట్స్, అలాగే నెలలో హైయెస్ట్ ప్రైస్లో ఉన్నప్పుడు మార్కెట్స్లో ఇన్వెస్ట్ చేయడం, సిప్స్ అవన్నీ కూడా ఇనిషియల్గా కొద్దిగా డిఫరెన్సెస్ కనిపించినప్పుడు కూడా లాంగ్ టర్మ్లో మేబీ ఒక ten years down the lane, seven years down the lane, ఆ twenty five years down the lane అలా చూసినప్పుడు నెగ్లిజిబుల్ డిఫరెన్స్ ఉంది. Even if you invest in the higher price or even if you invest in the lower price of the month ఉన్నా కూడా ఇంప లేదు అన్నది కూడా ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్గా ఉంది. అంటే మార్కెట్ మనం టైం చేయడం కాకుండా ఎంత టైం మార్కెట్స్లో ఉన్నామన్నది ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. మనం గతంలో కూడా అనేక సందర్భాల్లో చెప్పుకున్నాం. India to try E five trains before E ten rollout. జపాన్కి చెందిన షింకాసెన్స్ టెక్నాలజీని ఇండియాలో కూడా ప్రవేశపెట్టడానికి, ఎందుకంటే ఏదో బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్ట్ మనం ముంబై టు అహ్మదాబాద్ మధ్య చేపడుతున్నాము, ఆ ప్రాజెక్టులో ఈ ట్రైన్స్ని పెట్టాలి, ఈ ట్రైన్స్ని కూడా మనం తీసుకోవాలి, కన్సిడర్ చేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. అయితే పూర్తిగా జపనీస్ గవర్నమెంట్ మీద ఆధారపడకుండా ఇండిజినస్ సిస్టమ్ని ప్యారలల్గా రెండు దేశాలు రెండు టెక్నాలజీని ఇంటిగ్రేట్ చేసి పెట్టాలన్న ఆలోచనలో ఉంది అన్నట్టుగా కూడా ఒక అప్డేట్. ఎవరికి కాంట్రాక్ట్ వస్తుందో కూడా చూడాలి. సిల్వర్ ప్రైజెస్ కేజీ ఐదు వేల రూపాయలు పెరిగి లక్ష పదిహేను వేల మార్కుని అయితే క్రాస్ చేయడం అయితే చూసాము. మనం చాలా కాలం చెప్తూనే ఉన్నాం సిల్వర్ ప్రైజెస్ని కూడా కొద్దిగా రాడార్లో పెట్టుకోండి, అవి కూడా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి ఇది ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం. And D G C A direct airlines to inspect Boeing fuel switch by July twenty first. Temasek looks to bet three to four billion dollar year on India. Tesla ఇండియాలో షోరూమ్ స్టార్ట్ అవుతున్న సంగతి తెలుసు. ఇవన్నీ సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా ఇవి ఆల్రెడీ మనం చూసినవే. Neuland Labs నిన్న అరవై మూడు రెట్ల వాల్యూమ్స్తో స్టాక్ పద్దెనిమిది శాతం మేర పెరగటం చాలా ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఇది. అల్లిడి బ్లెండర్స్ ఆల్ టైమ్ హిట్ చేసింది. డాబర్ ఇండియా వరుస లాభాలకు బ్రేక్ పడింది. నిన్న కొద్దిగా profit booking scenario. Travel foods అనుకున్నంతగా ఐపీఓ మనకి లిస్టింగ్ అయితే కాలేదు. After hitting a high of eleven thirty and low of thousand sixty six, the stock ended thousand seventy three compared to the I P O price of eleven hundred. So దానికంటే నిరుత్సాహకరంగానే క్లోజ్ కావటం చూసాం. సో దీని మీద అయితే హోప్స్ ఉండేవి. స్మార్ట్ వర్క్స్ కోవర్కింగ్ దాదాపు పదమూడున్నర రెట్ల ఓవర్ సబ్స్క్రైబ్ అవడం చూస్తే, యాంథమ్ బయో ఐపీఓ మొదటి రోజున డెబ్బై మూడు శాతం కూడా సబ్స్క్రైబ్ అయింది. Retail institutional retail individual investors got fifty eight percent. అది కూడా ఒక అప్డేట్ ఐపీఓకి సంబంధించి. నలభై వేల మంది ట్యాక్స్ పేయర్స్ బోగస్ క్లెయిమ్స్తో వెయ్యి నలభై ఐదు కోట్ల రూపాయలు విత్డ్రా చేసుకున్నట్టుగా కూడా ఒక అంచనాకైతే ప్రభుత్వం వచ్చింది. సో ఇన్కమ్ ట్యాక్స్ ఈసారి ట్యాక్స్ రిఫండ్స్కి సంబంధించి చాలా స్ట్రిక్ట్గా దృష్టి పెట్టబోతున్నట్టుగా కూడా ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే ఉంది. అహ్లువాలియా కాంట్రాక్ట్స్ ఐదున్నర శాతం మేర పెరిగింది. యథార్థ రెండు శాతం మేర వాళ్ళు, ఎందుకంటే మోడల్ టౌన్ న్యూఢిల్లీలో ఒక కొత్త ఫెసిలిటీని లాంచ్ చేశారు. విఐపి ఇండస్ట్రీస్ ఒక వార్తల నేపథ్యంలో ఐదున్నర శాతం మేర పెరిగింది. ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.